హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు కర్ణాటకలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ దొడ్డ బసవన్న టెంపుల్కి మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. ఇక్కడ దొడ్డ బసవన్న అంటే, దొడ్డ అంటే పెద్దది అండి, బసవన్న అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నందీశ్వరుడు. ఇక్కడ బసవన్న అని పిలుస్తారు. ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల బసవన్న అనే పిలుస్తారు. ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి గుడి అండి ఇది. ఈ గుడిని ఇంగ్లీష్లో Bull Temple అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ గుడి అనేది ఎలా నిర్మాణం జరిగింది ఏంటని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం మనం. ఈ గుడిని పదిహేను వందల ముప్పై ఏడవ సంవత్సరంలో విజయనగరపు సామ్రాజ్యంకు చెందినటువంటి సామంతరాజు కెంపేగౌడ అనేటువంటి వ్యక్తి ఈ గుడి నిర్మాణం అయితే చేపట్టారు. మేము ఆల్రెడీ ఈవినింగ్ టైంలో దొడ్డ బసవన్న స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ మెయిన్ వచ్చేసి కడ్లేకాయి సంత అయితే పెడతారండి. కడ్లేకాయ అంటే వేరుశెనక్కాయలు. ఈ సంత పెట్టడం వల్ల గుడికి ఆపోజిట్ ఉన్న రోడ్డు రెండు కిలోమీటర్ల వరకు ఫుల్ రష్గా ఉంటుంది. అందుకే మేము గుడికి వెనుక వైపు ఉన్నటువంటి ద్వారం ద్వారా ఈ విధంగా అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ పక్కనే పార్క్ కూడా వస్తుందండి. అక్కడి నుంచే మనం గుడికి పక్కన ఉన్నటువంటి ద్వారం ద్వారా మనం అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే అందరూ అదే విధంగా అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం పెద్దవాళ్ళు నడవలేనటువంటి వాళ్ళైతే ఈ రోడ్డు ద్వారా అయితే మనం లోపలికైతే వెళ్ళవచ్చు. ఆ చెట్టు వెనుక వైపు భాగం నుంచే మేమైతే ఇప్పుడు లోపలికైతే రీచ్ అయ్యాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే శ్రీ దొడ్డ బసవన్న స్వామి దేవస్థానంకి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎంట్రన్స్ ఇదే అండి. ఫుల్ రష్గా ఉన్నారు జనం అనేది. మేము ఈ కార్తీక మాసంలో శివయ్య స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి వాహనము నందీశ్వరుడు. అదేవిధంగా శివయ్య స్వామికి ఎంతో భక్తి పరవశంతో చెందినటువంటి భక్తుడు నందీశ్వరుడు. ఆ స్వామిని దర్శించుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతమని మేము అనుకుంటున్నాము. ఇక్కడ మీకు కూడా చూయిద్దామని వీడియో తీయటం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే దొడ్డ బసవన్న స్వామిని మనం దగ్గర నుంచి చూస్తూ ఉన్నాము. ఇక్కడ బసవన్న స్వామి పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల వెడల్పుతో మనకి దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏకశిలా గ్రానైట్ని తీసుకొచ్చి ఈ స్వామిని అయితే చెక్కడం జరిగింది. ఇదే విధంగా భారీ విగ్రహంతో ఉన్నటువంటి టెంపుళ్ళు మనం లేపాక్షి మరియు యాగంటి బసవన్నను కూడా చూడవచ్చు. బట్ అక్కడ వచ్చేసి పలు దేవతలతో కూడినటువంటి టెంపుల్ ఉంటుంది. కానీ కర్ణాటకలో బసవన్నకు మాత్రమే ఒక టెంపుల్ ఉండడం అనేది ప్రత్యేకంగా ఈ దేశంలోనే నెంబర్ వన్ గుడి అని చెప్పుకోవచ్చు. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి బెంగళూరులో ఉన్నటువంటి వ్యక్తులైతే తప్పనిసరిగా విజిట్ చేయండి. చూడదగిన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఆ స్వామి దర్శనం అనేది బాగా జరిగిందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే సైడు కొన్ని అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ప్రతిమలు అయితే ఇక్కడ ఉన్నాయి. అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కడ్లేకాయ అమ్ముతున్నటువంటి వ్యక్తి పిల్లలు తీసుకున్నటువంటి బొమ్మలను కూడా చిత్రీకరించారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇరువైపులా నందీశ్వరుని కొమ్ములైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు సంత నిర్వహించడం జరిగింది కాబట్టి నార్మల్గా అయితే ఆ కొమ్ములు ప్రాంగణం ద్వారా లోపలికి వెళ్తూ ఉంటారు నార్మల్ డేస్లో. ఈరోజు మాత్రం దర్శించుకున్న భక్తుల్ని ఆ కొమ్ములు ద్వారం ద్వారా బయటికైతే పంపించడం జరిగింది. మీరు గమనించినట్లయితే జనం కూడా చాలా రష్గా ఉన్నారు. సంతలో అయితే మెయిన్ లుక్ వచ్చేసి కడ్లేకాయ అండి. ఎక్కడ చూసినా ఈ కడ్లేకాయ బిజినెస్ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అసలు కడ్లేకాయ ఎందుకు అమ్ముతున్నారు ఏంటని మనం ముందుగా తెలుసుకుందామండి. అప్పుడు నందీశ్వరుడు దేవస్థానం ఉంది కదా, ఇప్పుడు ఈ టెంపుల్ ఉన్నటువంటి ప్రాంగణము నలువైపులా అప్పుడు కడ్లేకాయి తోటలు అయితే ఉండేయండి. అదే అండి వేరుశెనగ తోటలు అయితే ఉండేవి. ఒక నంది వచ్చేసి I mean ఎద్దు వచ్చేసి ఇక్కడ పంట అంతా పాడు చేస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులంతా నందీశ్వరుణ్ణి ప్రార్థిస్తారు. బసవుణ్ణి ప్రార్థించగా అక్కడ చిన్న విగ్రహం అయితే దొరుకుతుందంట. ఆ విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి రాజుకు చూపించడం వల్ల ఆ రాజు ఇక్కడ నందీశ్వరుని ప్రతిష్ఠింపజేయాలి అని అనుకొని అప్పుడే నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ నందీశ్వరుని కూడా ఒక పెద్ద గ్రానైట్ తీసుకొచ్చి నందీశ్వరుణ్ణి ఆ గ్రానైట్ ద్వారా చిత్రీకరించారండి అప్పటి కాలం శిల్పులు. ఈ విధంగా మనం ఒక పెద్ద గ్రానైట్ని నందీశ్వరుడిగా ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం. ఈ విధంగా ఇక్కడ పండినటువంటి పంట మొదటి వచ్చినటువంటి కాపు ఆ బసవన్న స్వామికి సమర్పించి అక్కడే మిగతా పంటను కూడా ఆ విధంగా సంతగా నిర్వహించి అమ్ముతూ ఉంటారంట అలనాటి వ్యవసాయదారులు. సో ఆ విధంగానే ఇప్పటి వరకు ఆ సంతను నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ చెప్పుకోదగినది, ఇక్కడ స్వామిని దర్శించుకోవడానికి కూడా ఫ్రీ ఎంట్రన్స్ ఏనండి, డబ్బులేమి పే చేయనవసరం లేదు. సో మన శక్తి కొలది ఆ స్వామికి హుండీలో అయితే సమర్పించుకోవచ్చు. ఫైనల్గా మీకు శ్రీ దొడ్డ బసవన్న దేవస్థానం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. నాకు తెలిసిన వరకు ఈ స్వామి ప్రాముఖ్యతను మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.